అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
ప్రకృతి ఒడిలో ఎన్నో ఔషధ మొక్కలు, వాటిలో ప్రతి ఒక్క మొక్క మానవాళికి ఏదో విధంగా సహాయపడుతూనే ఉంటుంది. అలాంటిది గరుడముక్కు మొక్క ఒకటి.
ఈ మొక్క మన గార్డెన్లో ఉంది. ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఎందుకు ఉపయోగిస్తారో ఈరోజు తెలుసుకుందామండి.
ఈ చెట్టు ఆకులు రాత్రిపూట ఆకాశం వైపు పైకి లేచి ఉంటాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మరెన్నో అద్భుత రహస్యాలను కూడా ఈ చెట్టు కలిగి ఉంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చెట్టును garuda mukku chettu, గద్ద ఆకు చెట్టు, తేలుకొండాకు, తేలుకొండి చెట్టు, గొర్రె జిడ్డాకు వంటి పేర్లతో పిలుస్తారు. ఈ చెట్టు ఆకులు కాండం పట్టుకుంటే జిగట జిగటగా ఉంటాయి. ఈ చెట్టు కాయలు ఎండిన తరువాత వాటిని తెచ్చుకుని మన ఇంటికి కట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. నరదృష్టిని తొలగిస్తుంది.
శత్రుపీడ దోష నివారణకు, బంధుపీడ నివారణకు, ఉన్నతంగా ఎదుగుతూ ఉంటే చాలామంది చూడలేరు. ఎప్పుడూ ఏడుస్తూ కుళ్ళుకుంటూ ఉన్నతిని చూడలేని వారి కోసం, అలాంటి వారు ఉన్నప్పుడు మనిషి ఎదుగుదల ఉండదు. ఏదో ఒక విధంగా బాధింపబడుతూ చికాకులతో ఉంటూ ఉంటారు. అలాంటి నివారణలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అని గురువులు చెప్పారు.
ఈ కాయలను 3, 5, 11, 18 ఇలా ఎర్రదారంతో కలిపి మన ఇంటి గుమ్మానికి కట్టుకుంటే నరపీడ, నరఘోష, ఇంట్లో ఆర్థిక సమస్యలు, గొడవలు, చికాకులు అన్నీ పోయి మానసిక ప్రశాంతతను, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరిగేలా చేస్తుంది.
అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని నమ్మకం. ఈ garuda mukku kayalu ఎలా ఉపయోగించాలి, పద్ధతి ఏమిటో తెలుసుకుందాము. ఇల్లు తుడిచే నీళ్ళలో చారెడు ఉప్పు వేసి ఇల్లు శుభ్రంగా తుడుచుకోవాలి. తలస్నానం చేసిన తరువాత దేవుడి దగ్గర దీపం వెలిగించిన తరువాత 5 గరుడముక్కు కాయలు కూడా దేవుడి దగ్గర ఉంచి పూజించాలి. వాటిని ఇంటి గుమ్మానికి ఎరుపు లేదా నల్లదారంతో కట్టాలి. ఎటువంటి దృష్టి దోషాలైనా పటాపంచలైపోతాయి. అలాగే 3 ఇంటిలో ఉంచుకుని 2 వెంట ఉంచుకున్నట్లయితే కూడా చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీని పారద్రోలుతుంది. మనశ్శాంతి, ప్రశాంతత లభిస్తాయి.
అంతటి శక్తి ఈ గరుడముక్కు కాయలకు ఉంది. ఈ కాయలతో క్షయవ్యాధికి చెక్ పెట్టవచ్చు. గరుడముక్కు కాయలను ఆయుర్వేద వైద్యంలో పూర్వకాలం నుండి ఉపయోగిస్తున్నారు. పాము కాటుకు, తేలు కుట్టిన చోట ఈ మొక్క ఆకులను ముద్దగా నూరి ఆ రసాన్ని దానిపైన వేసి ఆకులు ఉంచి కట్టుకడితే విషం విరిగిపోతుంది. తేలుకాటుకు చెట్టు ఆకులు పనిచేసినంత త్వరగా మరి ఏ ఆకులు పనిచేయవు. క్షయవ్యాధితో బాధపడుతున్న వారు ఈ ఆకుల రసాన్ని దంచి మెడపై రాసుకుంటే క్షయవ్యాధి తగ్గిపోతుంది. ఈ ఆకులను ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించాలి. ఈ కషాయాన్ని నోట్లో పోసుకుని పుక్కిలించి చేస్తే గొంతు నొప్పి తగ్గుతుంది. ఇలా ఎన్నో ఔషధ విలువలు ఉన్న
garuda mukku chettu
మన పరిసర ప్రాంతాలలో, రోడ్ల ప్రక్కన, పొలాల గట్ల మీద బాగా పెరుగుతుంది.
మా ఇంటి ప్రక్కనే ఉన్న ఖాళీ స్థలంలో ఈ మొక్కను చూసి తెచ్చి పెట్టాను. అది బాగా బ్రతికింది, చాలా బాగా కాయలు వచ్చాయండి. ఆ మొక్కగా ఉన్నప్పుడు ఇలా ఉంది, దాని పువ్వులు కూడా ఇలా ఉన్నాయి చూడండి. ఇలా గుర్తుపట్టి ఈ మొక్కని తెచ్చుకోవచ్చు. లేదా ఈ కాయలు ఎండిన తరువాత మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఇవి అమెజాన్లో కూడా ఉన్నాయి అండి. సర్వే జనా సుఖినో భవంతు.